తిరుపతి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు పదిహేడు నవంబర్ నుంచి ఇరవై ఐదు నవంబర్ వరకు జరుగుతాయి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన పంచమి తీర్థం చాలా విశేషమైంది. ఎందుకంటే అమ్మవారు పంచమి తీర్థం నుంచి ఆవిర్భవించారు. వెంకటేశ్వర స్వామి వారు ఎన్నో సంవత్సరాలు అమ్మవారి కోసం తపస్సు చేసి ఆ పుష్కరిణి తానే తవ్వారు స్వయంగా. అందులో బంగారు కమలాలు ఆవిర్భవించేలాగా చేసి అవి ఎప్పుడూ వాడిపోకుండా సూర్య భగవానుని కూడా అక్కడ ఉంచారు అమ్మవారి కోసం. అప్పుడు అమ్మవారు స్వామివారు చేసిన తపస్సుకు ఫలితంగా పంచమి రోజున ఆ తీర్థం నుంచి ఆవిర్భవించారు. అలాగా ప్రత్యేకమైన ఈ బ్రహ్మోత్సవాలను మనము వీక్షిద్దాం.